కేటీఆర్తో పాటు ఆయన కుటుంబం చేసిన అవినీతి గురించి ప్రపంచం మొత్తానికి తెలుసునని కాంగ్రెస్ పార్టీ నేత గజ్జెల కాంతం విమర్శించారు. పదేళ్ల పాలనలో కేసీఆర్ కుటుంబం చేసిన అవినీతిపై ప్రభుత్వం చేపట్టిన విచారణ జరుగుతోందన్నారు. సీఎం రేవంత్‌రెడ్డిపై నిన్న కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఆయన రాజకీయ అపరిపక్వతకు నిదర్శనమన్నారు. ముఖ్యమంత్రిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకోబోమని ఈ సందర్భంగా హెచ్చరించారు.
కేటీఆర్ కుటుంబం గురించి ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు కూడా స్పష్టంగా తెలిసిన విషయమే. ఇది మేము కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. కేటీఆర్, నీవు మీ నాన్న కేసీఆర్ గారు ఈ రాష్ట్రములో మీరు ఎన్ని వేల కోట్లు దోశారో దాని మీద విచారణ జరుగుతుంది. మీరు తొందరపడకండి. ఎందుకంటే కేటీఆర్, నీవు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నీవు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జాగ్రత్త అని చెప్తున్నాం. ఎందుకంటే బీజేపీలా పార్లమెంటుకి ఎన్నికలు కాగానే రేవంత్ రెడ్డి గారు బీజేపీలా చేరుతాడు అనే మాట నీకు రాజకీయ పరిజ్ఞానం లేదు, రాజకీయ రాజకీయాలు నీకు తెలియదు, నీకు ఉద్యమాలు, పోరాటాలు, జైలు అంటే తెలియదు, నీకు కష్టాలంటే తెలియదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వము, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము. మా రాలాంటి నాయకుణ్ణి పట్టుకొని బీజేపీకి పోతాడంటే కేటీఆర్ నువ్వు గుర్తుపెట్టుకో, మీ బావ బీజేపీకి పోకుండా చూసుకో.